హలో, నేను విశేషరావు. అయిపోయిన పెళ్ళికి మేళం ఎందుకంటారు పెద్దలు, ఇది ఒక సామెత. ఈ సామెతను కనుక ఇప్పుడు Chhaava సినిమా కనుక వర్తింపజేస్తే నిజమే అనిపిస్తుంది. Chhaava సినిమా విడుదలైంది, హిందీ వర్షను, హిందీ వర్షన్లో సూపర్ హిట్ అయింది. ఊహించిన విధంగా పుష్ప టూ కలెక్షన్స్ కూడా మించిపోయింది. దాదాపుగా ఇప్పటి వరకు రిలీజ్ అయినటువంటి సినిమాల్లో ఏ సినిమా కూడా పాన్ ఇండియా సినిమా ఇంత వసూలు చేసినటువంటి సినిమా ఫిలిం లేదు. అలాంటిది అనూహ్యంగా ఈ సినిమా కలెక్షన్ల వర్షం కురిపిస్తూ ఉంది. దీని మీద బీజేపీకి సంబంధించినటువంటి అగ్రనేతలు కానీ, ఆర్ఎస్ఎస్కి సంబంధించినటువంటి పెద్దలు కానీ వీళ్ళందరూ కూడా చూస్తూ ఉన్నారు, కాన్సన్ట్రేషన్ చేశారు. దీని వెనక వాళ్ళు ఉన్నారు అనేది కూడా చాలా వరకు భావిస్తూ ఉన్నారు. అందుకే శివాజీ, ఛత్రపతి శివాజీ మహారాజ్ కుమారుడైనటువంటి సంభాజీ మహారాజ్ ఇతివృత్తాంతాన్ని తీసుకొని ముస్లింలు ఏ విధంగా ఆ రోజున హిందువుల మీద దాడులు చేశారు, ఆ రోజున మరాఠా సామ్రాజ్యంలో ఏ విధంగా వాళ్ళు హిందువుల్ని హింస పెట్టారు అనేది చాలా ఎలివేట్గా చూపించారు. ఆ సినిమా చూస్తే కనుక ఖచ్చితంగా భావోద్వేగం కలుగుతుంది, ఖచ్చితంగా కన్నీళ్లు పెట్టుకోకుండా రాలేరు. భావోద్వేగానికి గురి కాకుండా థియేటర్ల నుంచి బయటికి వచ్చేటువంటి ప్రసక్తే లేదు. అంత అద్భుతంగా ఆ సినిమాని నిర్మించారు. దాని స్క్రీన్ ప్లే కూడా చాలా బాగుంది. సో దీంతో సినిమా సూపర్ హిట్ అయింది, బ్లాక్ బస్టర్ అని అంటున్నారు. బాలీవుడ్లో కూడా దీనికి మించినటువంటి సినిమా లేదని చెప్పి అంటున్నారు. దాంట్లో నటించినటువంటి నటీనటులు కూడా పెద్దగా పాపులర్గా ఉండేటువంటి వాళ్ళు కాదు, ఒక మోస్తరు పాపులర్గా ఉండేటువంటి వాళ్ళు. అయితే ఇక్కడ వీరు మొఘల చక్రవర్తులు ఏ విధంగా చేశారు, ఢిల్లీ సుల్తాన్లు కానీ ఢిల్లీకి సంబంధించినటువంటి వాళ్ళు ఏ విధంగా హిందూ ఆస్తులను ధ్వంసం చేశారు, ఏ విధంగా వ్యవహరించారు, ఇవన్నీ కూడా చూపించారు. ప్రతి ప్రతి ఫ్రేమ్ టు ఫ్రేమ్ చూస్తే కనుక ప్రతి హిందువు ఖచ్చితంగా భావోద్వేగానికి గురై కన్నీళ్లు పెట్టుకోవాల్సిందే. అలాంటి సినిమా అది. ఆ సినిమా చూసినటువంటి వాళ్ళందరూ కూడా ముక్తకంఠంతో ఇదే చెప్తూ ఉంటారు. అయితే ఈ సినిమా ప్రాజెక్టు తొలి రోజుల్లో ఆ సినిమాకు సంబంధించినటువంటి డైరెక్టరు, రైటరు తెలుగు హీరో ఒకళ్ళని ఎంపిక చేసి దానికి హీరోగా పెట్టాలి, సంభాజీ మహారాజ్ క్యారెక్టర్ అనేది అనుకున్నారట. అది ఇప్పుడు చర్చకు వస్తుంది. దాని మీద ఎవరు ఆ హీరో, తెలుగు హీరో ఎవరు, ఎవరి దగ్గరికి ఈ ప్రాజెక్ట్ వచ్చింది, ఈ ప్రాజెక్ట్ వచ్చినప్పుడు ఎందుకు ఆ హీరో రిజెక్ట్ చేశాడు అనే దాని మీద ఇప్పుడు టాలీవుడ్లో చర్చ జరుగుతుంది. ఆ హీరో ఎవరో కాదు, ప్రిన్స్ మహేష్ బాబు అని చెప్పి ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి న్యూస్. మహేష్ బాబు దగ్గరికి ఫస్ట్ ఆ ప్రాజెక్ట్ వచ్చింది. బట్ మహేష్ బాబు అది చూసిన తర్వాత సున్నితంగా దాన్ని తిరస్కరించారు అని చెప్పి తెలుస్తుంది. అయితే ఇక్కడ ఎందుకు తిరస్కరించి ఉంటారు అనే దాని మీద కూడా ఇంకొక వర్షన్ వినిపిస్తుంది. ఆ సబ్జెక్ట్ చూస్తేనేమో అది మతపరమైనటువంటి సబ్జెక్టు అనేది అర్థమవుతుంది. ఇంకో కోణంలో నుంచి చూస్తేనేమో అది చరిత్రను ఆవిష్కరించేటువంటి సినిమాగా మనం భావించడానికి అవకాశం ఉంది. మన గౌతమిపుత్ర శాతకర్ణి సినిమా ఉంది, బాలకృష్ణ నటించింది. అది కూడా చరిత్ర నేపథ్యంలో తీసినటువంటి సినిమానే. సో బాహుబలి ఏమో అదేమో క్రియేట్ చేసినటువంటి హిస్టరీ, అది చరిత్ర నేపథ్యం కాదు. ఇప్పుడు శివాజీ మహారాజ్ డైరెక్ట్గా శివాజీ మహారాజ్ తదనంతరం, ఛత్రపతి శివాజీ మహారాజ్ తదనంతరం ముస్లిం రాజులు ఏ విధంగా మరాఠా సామ్రాజ్యాన్ని మొత్తాన్ని ఆక్యుపై చేసి ఏ విధంగా చేయాలి అనుకున్న దాని మీద సబ్జెక్టు, స్టోరీ లైన్ అది. అలాగే రజాకార్స్, తెలంగాణలో రజాకార్స్ సినిమా తీశారు. ఆ సినిమాలో కూడా టాలీవుడ్లో ఉన్నటువంటి హీరోల్ని అడిగారు, కానీ ఎవరు కూడా ఆ రజాకార్ సినిమాలో నటించడానికి పాపులర్ హీరోస్ అంగీకరించలేదు. సో దాంతో అందుబాటులో ఉన్నటువంటి వాళ్ళతో తీశారు. బట్ ఆ రజాకార్స్ పెద్దగా పాపులర్ కాలేదు. బట్ Chhaava సినిమా మాత్రం సూపర్ హిట్ అయింది. దీంతో వచ్చినటువంటి అవకాశాన్ని కోల్పోయారేమో అనేటువంటి భావన సహజంగా కలుగుతుంది. ఇప్పుడు మహేష్ బాబు గారికి కలుగుతుందా లేదా అనేది పక్కన పెడితే వాళ్ళ అభిమానులకు మాత్రం ఇలాంటి ప్రాజెక్ట్ని ఎందుకు వదులుకున్నారు అని చెప్పి అనుకుంటారు. మహేష్ బాబు గారైనా ఎవరైనా ఏ హీరోకి సంబంధించినటువంటి అభిమానులైనా అదే అనుకుంటారు. సబ్జెక్టు మంచిది కాబట్టి దీన్ని వదులుకోకుండా ఉంటే బాగుండేది అని. పైగా pan India cinema, pan India సినిమాతో పాటు ఇది ఇప్పటివరకు ఏ సినిమా చేయనటువంటి కలెక్షన్స్ని రికార్డులను బద్దలు చేస్తూ ఉంది. పైగా బీజేపీ అగ్రనేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఓన్ చేసుకుంటున్నారు ఆ సినిమాని. మధ్యప్రదేశ్ ప్రభుత్వం పన్ను రాయితీ కూడా ఇచ్చింది. ఆ ప్రభుత్వం ఇచ్చిన తర్వాత మరి మిగతా ప్రభుత్వాలు కూడా ఆటోమేటిక్గా ఇస్తాయి, ఇచ్చేటువంటి అవకాశం ఉంది. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా పూర్తి మద్దతు ఉంది ఆ సినిమాకి. సో ఇలాంటి ప్రాజెక్ట్ని కొంచెం మిస్ అవ్వడం అనేది సహజంగా హీరోలు, పాపులర్ హీరోలు బాధపడ బాధపడనప్పటికీ వాళ్ళ అభిమానులు మాత్రం బాధపడతారు. అయితే ఇక్కడ ఎందుకు ఈ సినిమాకు సంబంధించిన ప్రాజెక్ట్ నిజంగానే వచ్చిందంటే డెఫినెట్గా వచ్చి ఉంటుంది. బీజేపీ అగ్రజులు కూడా దీనికి ప్రోత్సాహం ఇచ్చి ఉంటారు పాపులర్ హీరోల్ని. ఎలా చెప్పగలము మనం, ఎలా చెప్తున్నారు మీరు అని చెప్పి అనుకోవచ్చు. మీరు మీరు ఒకసారి ఒక్క సంవత్సరం వెనక్కి వెళ్తే కనుక ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చినా, లేదు అమిత్ షా గారు వచ్చినా తెలంగాణకి కానీ లేదా ఆంధ్రప్రదేశ్కి కానీ ఏదో ఒక సినిమా నటుని కలిసేవాళ్ళు, వాళ్ళని పిలిపించుకునేవాళ్ళు. ప్రధానంగా వాళ్ళు పిలిపించుకున్నటువంటి హీరోల్లో నాకు గుర్తున్నంత వరకు జూనియర్ ఎన్టీఆర్ని పిలిపించుకున్నారు. నోవాటెల్ హోటల్కి హోంశాఖ మంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా గారు గత ఏడాది ఆల్మోస్ట్ రెండు రెండు వేల ఇరవై నాలుగు కాదు రెండు వేల ఇరవై మూడు అనుకుంటా, I think రెండు వేల ఇరవై మూడు లేదంటే రెండు వేల ఇరవై నాలుగు స్టార్టింగ్లో ఆయన తెలంగాణ ఎన్నికలకు ముందు వచ్చారు. వచ్చి నోవాటెల్ హోటల్లో స్టే చేశారు. అర్ధరాత్రి పూట జూనియర్ ఎన్టీఆర్ గారిని పిలిపించుకొని చాలాసేపు మాట్లాడారు. ఇది అందరికీ తెలిసే ఉంటుంది. దాంతోపాటు మీరు అబ్జర్వ్ చేస్తే ఈ మధ్యకాలంలో నరేంద్ర మోడీ గారు సినిమా సంబంధించిన నటుల్ని మోహన్ బాబు ఫ్యామిలీని పిలిపించుకొని మాట్లాడారు. ఇటీవల అక్కినేని నాగార్జున ఫ్యామిలీని పిలుచుకొని మాట్లాడారు. అంతకుముందు జూనియర్ ఎన్టీఆర్తో పాటు అనేక మందిని పిలుచుకొని మాట్లాడారు ఆయన. రామ్ చరణ్ మెగా హీరోలు రామ్ చరణ్ని పిలిచి మాట్లాడారు. రామ్ చరణ్ ఉపాసన ఇద్దరు పోయి కలిశారు నరేంద్ర మోడీ గారిని. అంతకుముందు హోంశాఖ మంత్రి అమిత్ షా గారు టాలీవుడ్లో ఉండేటువంటి పాపులర్ నటుల్ని, హీరోల్ని ప్రత్యేకించి పిలుచుకొని మాట్లాడినటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి ఎందుకు వీళ్ళని పిలిపించుంటారు, ఎందుకు మాట్లాడి ఉంటారు అని చెప్పి అప్పట్లో బాగా టాక్ వచ్చింది, రాజకీయపరమైనటువంటి అంశాల గురించి మాట్లాడటానికా అనేది. ఇప్పుడు Chhaava సినిమా వచ్చి రికార్డులను బద్దలు కొడుతున్నటువంటి సమయంలో అప్పట్లో ఎందుకు పిలిచారు ఈ పాపులర్ హీరోల్ని, లేదా ఫోన్లో కొంతమంది పాపులర్ హీరోలతో మాట్లాడారు వీళ్ళు అని అంటే బహుశా Chhaava సినిమాకి సంబంధించి కానీ లేదా రజాకార్ సినిమాకి సంబంధించి కానీ ఆ సినిమాని హిట్ చేయడానికి ఇలాంటి పాపులర్ హీరోల్ని నటించమని చెప్పి చెప్పడానికి సంప్రదింపులు జరిపి ఉంటారేమో అనిపిస్తుంది. మరి రజాకార్స్ అయితే పోయింది కానీ పెద్దగా అంత పాపులర్ కాలేదు. బట్ Chhaava సినిమాని మిస్ కావటం అనేది బహుశా అన్ని రకాలుగా కొంత ఆ పర్టికులర్ పాపులర్ హీరోస్ ఎవరైతే ఉన్నారో ఈ ప్రాజెక్టు చేయకుండా దూరంగా ఉండేటువంటి వాళ్ళు, వాళ్ళకి ఖచ్చితంగా ఎంతో కొంత నష్టం జరిగి ఉంటుంది, జరిగే అవకాశం ఉంది ఈ ప్రాజెక్ట్ మిస్ అయిన మిస్ అయిన కారణంగా. లేదంటే వాళ్ళ గ్రాఫ్ పెరిగిపోయింది అటు ప్రభుత్వ పరంగా కానీ ఇటు సమాజంలో కానీ అనేటువంటి అభిప్రాయం అయితే కలుగుతుంది.